నమః. అందరికీ జై శ్రీరామ్. చిత్రకూట పర్వతానికి చేరిన భరతుడిని చూసిన రాముడు కౌగిలించుకొని ఆయన ఎన్నో కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ధర్మం, అధర్మం, సూక్ష్మధర్మం, పరిపాలక విధానం ఇటువంటి ఎన్నో విషయాలు తెలియజేసి, నీవు ఈ విషయాలన్నీ తెలియజేస్తూ నీవు ఈ పద్నాలుగేళ్ళు పరిపాలించదుడు కుశలముగా ఉన్నారా అని అడగగానే దశరథుడు లేరని తెలుసుకున్న రాముడు తడి బట్టలతోటి తల వదిలిన అనంతరం జాబాలి ఒక మహర్షి రాముడితో వితండవాదం చేస్తూ నాస్తికవాదాన్ని తెలియజేయగా ఇది ధర్మం కాదు అని ధర్మాన్ని తెలియజేస్తూ ఆగ్రహించిన రాముడిని వశిష్ఠాది మహర్షులందరూ మీరు ఇలా కోప్పడకండి రామ, ఆయన మంచివాడే, ఆయన అరణ్యంలో నుంచి అయోధ్యకి తీసుకెళ్ళడానికి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పగానే అతడు తనతో పాటు తీసుకొచ్చిన బంగారు పాదుకల్ని రాముడికి చూపుతూ వీటిని ఒక్కసారి వేసుకుని వదలగా వీటిని నేను సింహాసనం పైన కూర్చోబెట్టి మీ బదులుగా నేను పరిపాలిస్తాను, పద్నాలుగేళ్ళ తర్వాత నిమిషం ఆలస్యం లేకుండా మీరు నాకు దర్శనం ఇవ్వాలి, లేకపోతే సజీవంగా దహనం అయిపోతాను, అగ్నికి ఆహుతైపోతానని దృఢ సంకల్పం చేసి అక్కడ నుంచి బయలుదేరి వెలుగానే ఒక పల్లెటూరులో ఆ జడలు ధరించి, ఆయన కూడా రాముళ్లాగే జడలు ధరించి సన్యాస దీక్షతోనే పరిపాలించేవాడు. అన్నదమ్ములంటే ఇలాగే ఉండాలని ముక్కోటి దేవతలు ముక్కు మీద వేలేసుకోగా అంటే కొంతమంది మహర్షులు అందరూ పారిపోతూ ఉండగా గమనించిన రాముడు మా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా అంటే మీ వల్ల కరుడు దూషణుడు అనే ఇద్దరు దౌర్భాగ్యుల వల్ల వాళ్ళు రావణాసురుడికి తమ్ముళ్ళు అవుతారు, వాళ్ళ వల్ల మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము, ఇంతకన్నా మంచిదే మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పినప్పటికీ కొంతమంది అల్ప అల్ప తపస్సు చేసిన వాళ్ళు మాత్రం రాముణ్ణి నమ్మలేదని, కానీ ఆ పదివేల దండకారణ్యంలో ఉంటే మాత్రమే కేవలం రావణాసురుడిని వధించగలడు, ఇక్కడే ఉంటే దుష్ట సంహారం జరగదన్న ప్రణాళిక వేసుకున్నారు అని కొంతమంది అంటారనమాట. ఏదైనప్పటికీ దండకారణ్యానికి వెళ్ళడానికి సంసిద్ధం అవ్వగా వెళ్తూ దారిలో అత్రి మహర్షిని అలాగే అనసూయదేవిని కలిసి సీతాదేవికి అనసూయదేవి పాతివ్రత్య ధర్మాలను తెలియజేసి తన దగ్గర ఉన్న ఒక వస్త్రాన్ని అలాగే కొన్ని నగలను ఇవ్వగానే పతివ్రత స్త్రీ ఇస్తే కాదనకూడదు కాబట్టి అది తీసుకుంది సీతామాత. ఇందులో ఉన్న గొప్పతనం ఏమిటంటే ఈ వస్త్రం ఎన్నాళ్ళైనా కుళ్ళు వాసన రాదు, మంచి సువాసన కలిగి ఉంటుంది, ఇది మాసిపోదు అని చెప్తుంది అనసూయాదేవి. ఇది ఈ వస్త్రం వేసుకున్నప్పుడే రావణాసురుడు అమ్మవారిని కొంచెం కొంచెం రామాయణాన్ని తెలుసుకుందాం, పురాణాలు విందాం, వినిపిద్దాం. జై శ్రీరామ్.